అందరికీ నమస్కారం అండి. Welcome to Yashu's Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏంటి అంటే పెసరట్టు. ఈ పెసరట్టు కోసం ముందుగా నేను ఒక 2 గ్లాసులు పెసల్ని, హాఫ్ గ్లాస్ బియ్యాన్ని 6 అవర్స్ కడిగి నానబెట్టుకున్నానండి. దానికోసం దాంట్లో వేయటానికి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం, తర్వాత జీలకర్ర, తర్వాత ఉప్పు, వీటన్నిటిని కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలండి. దీనికోసం మనం జార్లో ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం వేసేసుకుందాం. వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం జీలకర్ర, తర్వాత ఉప్పు. పిండికంతా అండి ఇది ఆ మొత్తానికి చాలా పోతే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఈ పెసలు, ఇందులో ఈ నీళ్ళనే వాడదామండి. మనం ఈ నీళ్ళనే ఇందులో వాడుకోవచ్చండి. వేరే వేరే నీళ్ళేమీ పోయకుండా ఈ నీళ్ళని ఇందులో వాడుకోవచ్చు. చూసారా, ఇలాగే మొత్తం పిండినంతా వేసేసుకుందాం. ఇదో అండి, పిండి రెడీ అయిపోయింది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇది బయట ఉంటే పులిసిపోద్ది, బాగోదు. కాబట్టి ఇమీడియట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇదిగోండి, అందులో వేయటం కోసం క్యారెట్. మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం ఈ పిండిలో వేసాం కాబట్టి నేను ఓన్లీ క్యారెట్ మాత్రమే అట్టంలో వేస్తాను. ఇందులో కనుక అయిపోతే ఇక్కడ పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం పెట్టుకుని వేసుకోవచ్చు. సో అట్టు కోసం పెనం పొయ్యి మీద పెట్టాను. దీన్ని ఇప్పుడు మనం అట్టు చేసుకోవటానికి రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, పెనం వేడెక్కింది. ఈ లోపల అట్టేసే ముందు పెనం మీద ఆయిల్ వేసి దీన్ని మనం క్లాత్ తీసుకుని, క్లాత్ కానీ టిష్యూ కానీ తీసుకుని దీన్ని మనం పెనమంతా ఇట్లా ఆయిల్ కోటింగ్ ఇచ్చుకోవాలి. పెనం వేడెక్కే వరకు హైలో ఉంచుకుని అట్టేసే ముందు మీడియంలో పెట్టుకుందాం. పెనం వేడెక్కిందేమో చూద్దాం. చూసారా, ఆ హీట్ రావాలి. అలా వచ్చిన తర్వాత మళ్ళీ తుడిచేసుకుని ఇప్పుడు మనం దోశ క్యారెట్, ఆయిల్, నెయ్యి కూడా వేసుకోవచ్చండి ఈ ప్లేస్లో, ఆయిల్ ప్లేస్లో.
కొద్దిగా కాలనిచ్చి అంతే, ఎంతో రుచిగా ఉండే హెల్దీ అయిన పెసరట్టు రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you for watching.